అబ్రహాముకు ఒక నిబంధన దేవుడిచ్చాడు. అబ్రహాముకు అబ్రహాముకు పుట్టిన వారందరికీ శరీరములో సున్నతి అనేది ఒక నిబంధన గుర్తు. దానిని అతను మీరకూడదు. ఆమేన్. కేవలము అబ్రహాము ఇంటివారు మాత్రమే కాదు, అబ్రహాము ఇంట పుట్టిన అన్యజనులు కూడా సున్నతిని వారు పాటించాలి. అది వారి యొక్క వ్రతము, అది వారి నాజీరు. వారి దినములన్నిటి కూడా దాన్ని వారు కాపాడాలి. ఎందుకంటే అది దేవుడు చెప్పిన మాట. తరువాత యేసుక్రీస్తు పుట్టాడు. ఆయనకు కూడా ఏం చేశారు? అదే అబ్రహాముతో దేవుడు చెప్పిన మాటను అదే వ్రతంలోనికి క్రీస్తును కూడా తీసుకొచ్చారు. మత్తయి సువార్తలోను లేక ఎనిమిదో లూకా సువార్తలోను మనం చదవచ్చు. ఎనిమిదవ దినము నాడు ఆయనకు సున్నతి చేశారు. అంటే క్రీస్తుకు ఏం చేశారు శరీరంలో? నాజీరు. యేసు క్రీస్తు కూడా ఏముంది? గుర్తుంది. ఎందుకంటే ఆయన నిబంధన అయ్యున్నాడు. నిబంధన ప్రజలకు ఆయనే నిబంధన అయ్యున్నాడు. కనుక ఆయన ఏ నిబంధనలో ఉన్నాడో ఆయన ప్రజలు కూడా అదే నిబంధనలో ఉండాలి. అందుకని వారికి ఏమిచ్చాడు? సున్నతి. అది వాళ్ళ యొక్క వ్రతం. అయితే క్రొత్త నిబంధనలకు వచ్చేపాటికి ఈ విషయంలో కొంత తగువులాట జరిగింది. ఏంటా తగువులాట అంటే, యేసుక్రీస్తు చనిపోయింది, పైకెత్తబడిన తర్వాత వారికి మరి పరిశుద్ధాత్మ అనేది వరంగా ఇవ్వబడింది. ఈ పరిశుద్ధాత్మను గురించి, ఈ పరిశుద్ధాత్మ బోధన గురించి, ఈ పరిశుద్ధాత్మ యొక్క వరమును గురించి వారికి నేర్పించబడింది. కనుక అపోస్తుల బోధలో ఉన్న వారికి, యూదుల నుండి వచ్చిన కొంతమంది పెద్దలకి కొంత ఆటంకం ఈ విషయంలో కలిగింది. అప్పుడు చాలా గొప్ప కార్యాలను దేవుడు బయలుపరిచాడు. అక్కడ రోమపత్రిక మూడవ అధ్యాయంలో ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు మనం చదువుదాం. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, అన్యజనులకు దేవుడు కాడా? అవును, అన్యజనులకును దేవుడే, దేవుడు ఒక్కడే. కనుక ఆయన సున్నతి గల వారిని విశ్వాసమూలముగాను, సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులుగా తీర్చును. కనుక విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రమును నిరార్థకం చేయుచున్నామా? అట్లా అని రాదు. అంటే యూదులకు ఇవ్వబడింది ధర్మశాస్త్రం, చట్టం, నియమం, ధర్మం, వ్రతం ఎవరికి ఇవ్వబడింది? యూదులకి. దేవుడు ఒక్క యూదులకే దేవుడా? కాదు, అన్యజనులకు కూడా యూదులకు ఉన్న దేవుడే అన్యజనులకు కూడా దేవుడై ఉన్నాడు. అయితే యూదులకు మరియు అన్యజనులకు కలిపి ఒకే విశ్వాసాన్ని దేవుడిచ్చాడు. అదే తిరిగి జన్మించిన అనుభవం. విశ్వాసము ద్వారాను మరియు విశ్వాసమును బట్టి వారికి ఆ కార్యము బయలుపరచబడింది. విశ్వాస మూలముగాను విశ్వాసము ద్వారాను. విశ్వాసం మూలం ఎక్కడుందండి? అబ్రహాము. యేసుక్రీస్తు ద్వారా విశ్వాసులుగా తీర్చబడ్డారు అన్యజనులు. అది అక్కడ విషయం. విశ్వాస మూలముగాను విశ్వాసము ద్వారాను. విశ్వాసానికి మూలము అబ్రహాము. కానీ మూలం ఎవరు అసలు విశ్వాసానికి? దేవుడే. విశ్వాసమునకు కర్త ఆయనే. అయితే అబ్రహాముకి విశ్వాసమును ఆయన కలిగించాడు. ఆ విశ్వాసాన్ని బట్టి అతను నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. కనుక యూదులందరూ కూడా ఆ ధర్మశాస్త్రమును బట్టి, ఆ మూలాధారాన్ని బట్టి వాళ్ళు నీతిమంతులుగా అబ్రహామును బట్టి వాళ్ళు తీర్చబడుతూ వచ్చారు. మరి అన్ని జనులు ఎలా తీర్చబడతారు? అన్ని జనులకు ధర్మశాస్త్రం లేదే, అన్ని జనులకు ఏ నియమాలు లేవే, అన్ని జనులకు ఏ పద్ధతులు తెలియవే. దేవునిని వారు ఎలా పొందుకోవాలి? వారు నిజ దేవుని ఎలాగా ఆరాధించాలి? వారి శరీరాలను దేవునికి సజీవ యాగముగా ఎలా సమర్పించుకోవాలో వాళ్ళకి తెలుసా? వారికి తెలియదే. కనుక యేసుక్రీస్తు ద్వారా వారు దేవునికి కుమారులుగా తీర్చబడ్డారు. కనుక ఇప్పుడు విశ్వాసం ఒక్కటే యూదుడికైనా అన్యజనుడికైనా మూలాధారం. అందుకని సున్నతి చేసుకున్నను సున్నతి చేయకపోయినను దానివల్ల పెద్ద ప్రయోజనం లేదు. నీతిమంతుడిగా తీర్చబడేది ఇప్పుడు సున్నతి అనే కార్యముతో కాదు, విశ్వాసమును బట్టి. కనుక రోమపత్రికలో రెండవ అధ్యాయములో ఇరవై ఆరవ వచనము ఇరవై ఏడవ వచనము ఇలాగా కొంత చదువుదాం. కాబట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రపు నీతి విధులను గైకొనని ఎడలా అతడు సున్నతి లేనివాడై ఉండి సున్నతి గలవాడుగా ఎంచబడును కదా. ఏంటంట? సున్నతి లేనివాడు అంటే అన్యజనుడు ధర్మశాస్త్రపు నీతి విధులను గైకొన్న ఎడల అంటే స్వీకరించిన ఎడల అతడు సున్నతి లేనివాడై ఉండియు సున్నతి గలవాడుగా ఎంచబడును. అంటే ఇప్పుడు శరీరములో సున్నతి అవసరమా? లేదు. దేనిని బట్టి అతను ఇప్పుడు నీతిమంతుడిగా తీర్చబడుతున్నాడు, ఎంచబడుతున్నాడు? సున్నతి గలవాడుగా. ధర్మశాస్త్రమును అంటే వాక్యాన్ని అతను నెరవేర్చడాన్ని బట్టి, దేవుని నీతి విధిని అతను నెరవేర్చడాన్ని బట్టి సున్నతి లేనివాడు సున్నతి గలవాడుగా మారిపోయాడు. ఇంకా అంటున్నాడు, స్వభావాన్ని బట్టి సున్నతి లేనివాడు అంటే అన్యుడు. సున్నతి లేనివారు ఎవరు? అన్యజనులు. స్వభావాన్ని బట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రమును అంటే వాక్యమును నెరవేర్చిన ఎడల అక్షరమును సున్నతియు గలవాడవై ధర్మశాస్త్రమును అతిక్రమించు నీకు తీర్పు తీర్చడా? స్వభావాన్ని బట్టి అంట సున్నతి లేనివాడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చేస్తే అక్షరమును సున్నతి గలవాడవై ధర్మశాస్త్రం అతిక్రమించు నీకు అంటున్నాడు. అంటే యూదుడి గురించి మాట్లాడుతున్నాడు. యూదులకేముంది? సున్నతి ఉంది శరీరంలో, వారికి ధర్మశాస్త్రం ఉంది. దానిని వాడు అక్షరంగా నెరవేర్చకపోతే తీర్పులకు రావా? అంటే శరీరంలో నువ్వు సున్నతిని కలిగి ఉన్నంత మాత్రమున దేవుడు నిన్ను కృపలోకి రాణిస్తాడా? నువ్వు వాక్యాన్ని నెరవేర్చకపోతే దేవుడు అంగీకరిస్తాడా నిన్ను? నిన్ను క్షమించుతాడా? తీర్పులోనికి రాకుండా కృప చూపుతాడా? లేదు. అంటే ఇక్కడ సున్నతి ప్రాముఖ్యమైన విషయం ఇప్పుడు కాదు. ఈ దినమున అతి ప్రాముఖ్యమైన సంగతి విషయము వాక్యమును నెరవేర్చుటయే. అది యూదుడైనా, అది అన్యజనుడైనా, మరి అతను ఎవరైనప్పటికీ అతను వాక్య ప్రకారముగా నెరవేర్చబడిన ఒక వ్యక్తి అయితే అతను తప్పక తీర్పులో నుండి కృపలోకి దాటిపోతాడు. అందుకని ఇక్కడ పౌలు అంటున్నాడు ఇరవై ఎనిమిదిలో, బాహ్యమునకు అంటే పై శరీర సంబంధముగా బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు. మరి ఈ రోజున యూదా దేశంలో, యెరూషలేము దేశంలో ఎంతో మంది యూదులు ఉన్నారు. వారు ఎంతగా నిష్ఠ ప్రవిష్ట గరిష్ట నీతివంతులని తమ్ము తామే వాళ్ళు అనుకుంటున్నారు. వారు ఇప్పుడు మూడో మందిరం కట్టాలి అని తెగ ఊళ్ళూరిపోతున్నారు, ఓ ఆరాటపడిపోతున్నారు. ప్రపంచం ఇప్పుడు అక్కడ వరకు వెళుతుందని వాళ్ళు చాలా సంబరపడిపోతున్నారు. ప్రపంచంలో వారి జాతి కంటే ఇంకా వేరే జాతి గొప్ప జాతి కాదు అని వారి యొక్క భావన. కానీ అది ఒకప్పుడు, ఎప్పుడు? క్రీస్తు రంగం మీదకి రాకమునుపు, క్రీస్తు కల్వరి మీదకి ఎక్కనంతసేపు, క్రీస్తు శిలువలో ప్రాణం పెట్టనంత సేపు ఆ జాతికి ప్రపంచంలో గొప్ప ఖ్యాతి. ఎప్పుడైతే యేసు క్రీస్తు కల్వరి ఎక్కి శిలువలో ప్రాణం పెట్టి సమాధిలో నుండి తిరిగి లేచాడో, హల్లెలూయా, యావత్తు ప్రపంచములో ఉన్న విశ్వాసముంచిన వారందరికీ ఆ ఖ్యాతి ఆపాదించబడింది. ఇప్పుడు యూదులు అనేది ప్రత్యేకత ఏమీ లేదు. ఇప్పుడు వాక్యము కలిగిన వాడే అతి గొప్ప జాతి. First estate people are those who are fulfilling the word of God. దేవుని వాక్యమును ఎవరు నెరవేర్చుతారో వారే ఉన్నతమైన స్థలములో ఉన్న ప్రజలై ఉన్నారు. వారే దేవునిని కలిగిన ప్రజలై ఉన్నారు. వారిలో దేవుడు ఉన్న ప్రజలై ఉన్నారు. వారే వారే గొప్పవారై ఉన్నారు. బాహ్యమునకు యూదుడని పేరు పెట్టబడిన వారు యూదుడు కాడు. శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు. అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. అంతరంగమందున్న యూదుడంటే యూదుడంటే విశ్వాసమూలముగా అబ్రహాము యొక్క నిజ ఆ రాజ సంతానముగా దేవునిని ఎలా అతను నమ్మాడో, హల్లెలూయా, ఆ ప్రత్యక్షతలతో ఎలాగా వెంబడించాడో అలాగా హృదయ సంబంధమైన ప్రతి ఒక్కడు యూదుడే. అంటే అబ్రహాము సంతానం. మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరిగినదే కానీ అక్షరం వలన కలిగినది కాదు.
కనుక ఇది గొప్ప సంగతి. ఇప్పుడు సున్నతి అక్షర సంబంధమైనదా, శరీర సంబంధమైనదా, లేదా ఆత్మ సంబంధమైనదా? సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరిగే కార్యం. హృదయమందు అది ఆరంభమై, అంటే హృదయమందు విశ్వసిస్తాం, అది ఆత్మతో అది ప్రత్యక్షపరచబడుతుంది. అంటే ఆత్మ నియమం ప్రకారం జరిగే కార్యము. కనుక యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందటం అనేది హృదయమందు విశ్వసించి ఆత్మతో ప్రత్యక్షతలోనికి రావటం. అది హృదయానుసారమైన కార్యము గనుక, అది వాక్యానుసారమైనటువంటి కార్యము గనుక, అది ఆత్మ సంబంధమైన కార్యము గనుక సంఘానికి దేవుడు పరిశుద్ధాత్మలో బాప్తిజం ఇచ్చాడు. సంఘానికి పరిశుద్ధాత్మను వరముగా ఇచ్చాడు. ఈ దినమున నాజీరు ఆ లేక దేవుని కొరకు ప్రత్యేకించబడిన ఒక వ్యక్తి అనే వ్రతము, ఒక నియమము తిరిగి జన్మించుటయే.